ఒక్కటిగా ఉంది అని అనుకోకపోవటమే ఒక్కటిగా ఉండడం. చూసుకోవటము అంటే చూసుకోవటం లేదని తెలియటం. ఆనందాన్ని చూడటం కుదరదు అని మనసు తెలుసుకోవటమే చూడకపోవటం. మనసు స్వతసిద్ధంగా ఆ పని చేయదు, కానీ ఆలోచన వచ్చాక ఆ పని చేయకుండా ఉండదు. ఇప్పుడు పరబ్రహ్మకి నేను రెండో వస్తువు కాదు, పరబ్రహ్మ నాకు రెండో వస్తువు. అంటే ఎరుకకి ఆలోచనకి ఉన్న సంబంధం ఎంత బాగా అర్థమైతే అంత తొందరగా మరి పరమాత్మ భగవాన్ రమణ మహర్షులు వారు మీ గురించే చెబుతున్నారండి. ఈ మనసు గురించి చెబుతున్నారు. ఈ మనసుకి ఉన్న అనుమానాన్ని చెబుతున్నారు, మనసుకున్న అపోహకు చెబుతున్నారు. ఎలాంటిదంటే ఎరుక ఆకాశం లాంటిది, అనంతమైంది. ఈ అంచనాలు, ఈ మనసు అనే ఆలోచన అనే జ్ఞాపకం అనే కొలత అనే ఈ ప్రమేయం అంతా కూడా ఓ చిన్న భూమి లాంటిది. నమస్తే.
ఇది శంకర భగవత్పాదులు.